రైట్.
కల్పించాలి, కల్పించాలి. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే.
రౌడీ మోహన్ బాబును వెంటనే, రౌడీ మోహన్ బాబును వెంటనే, రౌడీ మోహన్ బాబును వెంటనే. ఖబర్దార్, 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 ఖబర్దార్. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును.
జరిగింది. TV9 జర్నలిస్టుపై దాడి చేయడం జరిగింది. మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున మోహన్ బాబు ఎవరిపైన
బాబును
మోహన్ బాబు వెంటనే క్షమాపణ చెప్పాలి. Down, down.
ఇంకో రిపోర్టర్ వచ్చింది. కమాన్.
అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలి. అట్లాగే మోహన్ బాబుని కూడా ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలని చెప్పి మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాంటి చర్యలు ఇక ముందు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉన్నది. మోహన్ బాబుని సెలబ్రిటీని చేసింది కూడా మీడియా అనే విషయాన్ని మోహన్ బాబు గుర్తించాలి. ఆ యొక్క జర్నలిస్టుకు ఏవైతే వైద్య ఖర్చు, వైద్యం అవసరం ఉందో దాన్ని మోహన్ బాబే భరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.